హార్మోనిస్టు, తబలిస్టు సార్, మీ మీ శాలువ ఏది?
కళాకారులు రాండి.
కా సంపూర్ణమ్మా, సంపూర్ణమ్మా.
కార్తీక్ తబలిస్ట్ గారు, ములకలచెరువు మండలం ఎద్దలవారిపల్లి కళాకారుడు కార్తీక్ గారు, వారికి గురు ఎన్ ప్రసాద్ చేతుల మీదుగా సన్మానం. మరియు క్యాసో మాస్టర్, ములకలచెరువు మండలం ఎద్దలవారిపల్లి శ్రవణప్ప గారు, వారికి పూలమాలతో మన స్థానిక కళాకారులు వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం చేయాలని కోరుతున్నాం.
అదేనా హార్మోనిస్ట్ సుధాకర్ గారు, కేశవన్న గారు. ఇంక సార్లే పోండినా, పొద్దుగుంకులునా తప్ప మీరు. ఇక సుధాకర్ గారికి మన బృందం వాళ్ళు రండి. మా లక్ష్మీనారాయణ కేశవన్న గారికి సన్మానిస్తున్నారు. ఇక నవీన్ సార్, ఫోటోలు బాగా రాన్యా. నేను ఇక్కడ వచ్చేసిన సార్. అదేదనా? ఇక అందరూ మా టీం అంతా మన గుంటూరు నుంచి మన కోసమే విచ్చేసినటువంటి, మన ఆహ్వానాన్ని మన్నించిన ఆల్ ఇండియా కళారంగం అందరూ దయచేసి అందరూ రావాలా. మన కళాకారులు ఎంతమంది ఉన్నారో అంతమంది వచ్చి సారు వారిని కళాకారులు మొత్తం ఈ పక్క రండి దయచేసి.
కళాకారులు.
ఇంకా ఎవరో శాలువలు, 10 శాలువలు ఎత్తుకొని వెళ్ళిపోయినారు మావే.
సన్మానం చేస్తూ వెళ్ళిపోయారు. వాళ్ళ
లేదన్నా, మేము చాలా తెచ్చిట్టు.
మీరు తెచ్చినా
మా వాళ్ళకి చెడ్డ పేరు రాకూడదని నేను కూడా 10 తెచ్చిన.
10 తెచ్చినావు.
సార్. అయితే మగవాళ్ళంతా ఎనుకబండి, మా ఆడపడుచులు మాత్రమే ముందుండాల. మగవాళ్ళంతా ఎనుకబండి. నువ్వు మగాడు కదా, పద అయితే వెనక్కి. ఆడోళ్ళు రండి మా. నువ్వు రవణ, నువ్వు మగవాడు కదా, పద వెనక్కి. ఇంకా వెనక్కి తిరుకోండి మా. రండమ్మా, మీరెందుకు అట్లా? ఇక సార్ వీరి మధ్యలోకి వచ్చి నిలబడుకుంటే మా చిన్న మా సార్ సన్మానించేందుకు కోరుకుంటున్నాం.
నేను తిప్పల్నా?
ఇటు రండి, ఈ పక్కకు రా, ఆ పక్కకు రండి. ఆ పక్క బొమ్మ ఇందు నువ్వు కొట్లు ఎవరు చేతుకనండి? కొట్లు ఎవరి చేతికి ఇచ్చింది తెలీదా? నా పట్టుకో, ఈ పక్క పట్టుకో. నీ తెక్క నోట్లో ముందు మన కప్పుకుందాం. పట్టుకో, ఇటు పట్టుకో. నా పోటు తలకిందులు తిండి నువ్వు. ఇక టీం లీడర్లు బాలు గంగులు ముందుకొస్తే వీరితో సమాప్తము ఈ సన్మాన కార్యక్రమం. వీరిని బాలు
గురు
ఇంకా 53 సంవత్సరాలు గురువేసి గంగులు సార్ మధ్యలో.
అక్క, అక్క, సంపూర్ణ అక్క. పెట్టేసి
మీరు ఒకసారి ఇక్కడ రండి సార్. ఆ దండ కూడా మాదే ఇచ్చేయండి. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా తయారు చేయటానికి ముఖ్య కారకులు రాయలసీమకే జానపద కళారంగంలో మణిహారంగా ఉన్నటువంటి గౌరవనీయులు సీనియర్ కళాకారులు గురువు గారు నగిరిమఠ ప్రసాద్ గారిని ఒకసారి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మ రండి,
బృందం బృందంగా ఫోటో తీసుకుందాము.
అందరు రండి.
ఒక్కో బృందం ఒక పక్క వెళ్ళిపోయింది, ఒక బృందం మాత్రమే.
అమ్మ రండి, కూర్చోండి, కింద కూర్చోండి, ఒక లైన్ కింద కూర్చోండి. మీరు కూర్చోండి అమ్మ, కూర్చోగలిగిన వాళ్ళు కింద కూర్చోండి, అందరూ పడతారు ఫోటోలు. కూర్చోగలిగిన వాళ్ళు మామూలుగా కూర్చోండి అమ్మ, కూర్చోగలిగిన వాళ్ళు కూర్చోండి, కూర్చోలేని వాళ్ళు వెనక రండి. వేద్దాం వేద్దాం, మీ అందరు కూర్చుంటే చేద్దాం. తీయండి, ఇంకొకరు తీయండి, ఎవరైనా తీయండి. ఏముంది అక్కడ పూలు తీయటం. ఇంకెవరున్నారా? మీరు ఇక్కడ రండి సార్, మధ్యలోకి రండి మీరు. వెళ్తా వెళ్తా.
గురువు గారితో ఎవరైనా ఫోటో దిగాలంటే వచ్చి దిగారు. గురువు గారితో వారి శిష్యులు ఎవరైనా సరే. బాగానే ఉంది, ఉంచండిలే. బట్టలు తెచ్చారా? కవర్ తీసే. అమ్మినేనిపల్లి కోలాట బృందం అందరూ కలిసి వారి గురువు గారైన నగిరిమడికి ప్రసాద్ గారికి నూతన వస్త్రములు బహుకరిస్తున్నారు. ఒక 5 నిమిషాలు గ్యాప్ ఇస్తాము, మీరు వెళ్ళి ఆ బట్టలు వేసుకొని రండి. అలాగే ఈ కార్యక్రమానికి నేర్పడానికి అలాగే కార్యక్రమానికి వచ్చేసిన తబలా మాస్టర్ రమణ గారికి కూడా నూతన వస్త్రములు బహుకరిస్తున్నారు. అలాగే పాశంవారిపల్లి వాళ్ళు, అలాగే గౌతమ్ కళా సేవా సమితి వాళ్ళు 10,000 రూపాయలు బహుకరించబోతున్నారు. వారందరూ కూడా త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. గౌతమ్ కళా సమితి వాళ్ళు గురువు గారికి 10,000 రూపాయలు ఈ కార్యక్రమాన్ని నిమిత్తం సమర్పిస్తున్నారు. త్వరగా వచ్చి ఛార్జీలకు ఇస్తే పోతారు అంతే.
హలో. భరత్ 5,000 వేయాలనుకున్నాడు, వస్తా వస్తా పోగొట్టుకున్నాడంట. ఎవరన్నా ఎత్తుకుంటే మా భరత్ డబ్బులు అందజేస్తే అది గురువు గారికి.